శివుని తాండవం మరియు ఎనర్జీ వేవ్స్. ప్రారంభం. ప్రపంచం ఎందుకు కదులుతోంది? ఎందుకు ప్రతి అణువు నిశ్చలంగా ఉండదు? సృష్టి ఎందుకు ఒక రిథంలో నడుస్తుంది? హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి, ఈ రహస్యానికి మూలం మహాదేవుడు చేసిన తాండవ నృత్యం. శాస్త్రం చెబుతోంది, ఇది అసలు వైబ్రేషన్, ఎనర్జీ వేవ్స్ సిద్ధాంతం. ఒకటి. తాండవం అంటే ఏమిటి? శివుడు నటరాజ రూపంలో తాండవం చేస్తాడు. ఆ తాండవం అనేది సృష్టి ప్రారంభం, సృష్టి స్థితి, సృష్టి లయం. తాండవం కేవలం నృత్యం కాదు, అది విశ్వంలోని అన్ని శక్తుల కదలికలకు ఒక సింబాలిక్ రూపం. రెండు. వైబ్రేషన్ సిద్ధాంతం. శాస్త్రం చెబుతోంది, ప్రతి అణువు కదులుతూనే ఉంటుంది. ప్రతి కణం ఒక ఫ్రీక్వెన్సీలో తాళం వేసుకుంటూ ఉంటుంది. ఈ కదలికే మనం ఎనర్జీ వేవ్స్ అని పిలుస్తాం. తాండవం అంటే అసలు ఈ వైబ్రేషన్లకే ప్రతీక. శివుడు తాండవం చేస్తే విశ్వం మొత్తం ఎనర్జీ వేవ్స్తో నిండిపోతుంది. మూడు. సంగీతం మరియు తాండవం. మనకు సంగీతం వినిపించినప్పుడు మన హృదయం తాళం వేసుకుంటుంది. అదే విధంగా విశ్వంలోని ప్రతి ఎనర్జీ వేవ్ ఒక సంగీత స్వరం లాంటిదే. ఎలక్ట్రాన్ల చలనం ఒక రాగం, నక్షత్రాల ప్రకంపనలు ఒక తాళం, గెలాక్సీల కదలిక ఒక నృత్యం. శివుని తాండవం ఈ సంగీతం మొత్తం ఒకే సమతౌల్యంలో నడవడానికి కారణం. నాలుగు. అణువుల చలనం. ఫిజిక్స్ చెబుతుంది, ఒక అణువు లోపల ప్రోటాన్, న్యూట్రాన్, ఎలక్ట్రాన్ అన్నీ కదులుతూనే ఉంటాయి. వాటి ఆగకుండా తిరుగుడు వల్లే ఎనర్జీ ఏర్పడుతుంది. ఇది శివుని తాండవం యొక్క శాస్త్రీయ ప్రతిరూపం. ఎలక్ట్రాన్ డ్యాన్స్ సమానము విశ్వ తాండవం. ఐదు. ఫ్రీక్వెన్సీ తత్వం. ప్రతి వస్తువుకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మన హృదయం ఒక బీట్, మన ఆలోచనలు బ్రెయిన్ వేవ్స్, భూమి తానే షూమాన్ రెసొనెన్స్. శివుడు తాండవం చేయడం అంటే ఈ ఫ్రీక్వెన్సీలన్నిటినీ సమన్వయం చేయడం. ఆరు. తాండవం యొక్క ఆధ్యాత్మిక అర్థం. తాండవం అంటే కేవలం కదలిక కాదు, అది ఒక సమతౌల్యం. సృష్టి ఉత్పత్తి, స్థితి నిలుపుదల, లయం వినాశనం. అన్ని ప్రక్రియలు ఒక ఎనర్జీ సైకిల్ లా కొనసాగుతూనే ఉంటాయి. ఏడు. శాస్త్రం మరియు శివుడు కలిసినప్పుడు. నేటి శాస్త్రవేత్తలు చెబుతున్నారు, ఎవ్రీథింగ్ is vibration. మన పురాతన ఋషులు మాత్రం చాలా కాలం క్రితం చెబుతున్నారు, శివుని తాండవం వల్లే విశ్వం నడుస్తోంది. ఇద్దరి మాటల్లో కూడా ఒకే నిజం ఉంది. తాండవం సమానము ఎనర్జీ వైబ్రేషన్స్. ఎనిమిది. ముగింపు. శివుడు తాండవం చేయడం వల్లే గెలాక్సీలు తిరుగుతున్నాయి, నక్షత్రాలు మెరవుతున్నాయి, అణువులు డ్యాన్స్ చేస్తున్నాయి. మన శరీరం, మన ఆత్మ కూడా ఈ తాండవానికి ఒక చిన్న భాగమే. అందుకే మనం జపించే ఓం నమఃశివాయ అనే మంత్రం ఈ వైబ్రేషన్లతో మనల్ని ట్యూన్ చేస్తుంది. ప్రపంచం ఒక డ్యాన్స్, అది శివుడి తాండవం. ఓం నమఃశివాయ.